ఎప్పటికో బయలుదేరినట్టున్నావు ఓ సినీశకులు శ్రీకాకుళం పట్ట పని మీద పట్నం వెళ్తుంటే ఎదురొచ్చే ప్రశ్న వచ్చేటప్పుడు నల్ల పూసలు పట్టరావు పెళ్లికి దండ కడతాను అవును అబ్బాయి అమ్మాయి ఒకరికొకరు నచ్చారంట వాళ్ళ జంటను పెద్దలు మెచ్చారంట త్వరలోనే మంచి ముహూర్తం ఉందంట పెళ్ళికి ఆలస్యం ఎందుకంటా మాటలు మంగళగిరి కోటలు దాడుతున్నాయంటే నా జోలికి వచ్చామంటే అద్దరిపోగలదు జాగ్రత్త ఎందుకు అలా శివాలెత్తిపోతావు నేను చెప్పింది నల్ల పుసలి తెమ్మంది నా బొమ్మల పెళ్లి కోసం మధ్య పెళ్లి మాటలు వచ్చేసరికి సన్నాయి మేళ ఎంత బ్రహ్మాండంగా మైపోతుందా బ్రహ్మాండంగా ఉనికిపోతున్నట్టుందా వాయిద్యం హనుమంతు హనుమంతు ఏమిట్రా పావు హనుమంతు పోయిందిరా కళ అమ్మయ్యా ఎంతసేపు ఆపితే ఎక్కడ కాటేస్తుందో అని భయపడి తెచ్చారు రగ్గ అమ్మా ఇంకెప్పుడు పిప్పిరి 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 బయట వాయిద్దరు నాన్నగారితో చెప్పద్దు చెప్పర్లే లక్ష్మి పని మీద పట్నం వెళ్తున్నాను సాయంకాలం కల్లా తిరిగి వస్తాను వచ్చేటప్పుడు నీకోసం మంచి బహుమతి తీసుకొస్తాను చెప్పను తీసుకొచ్చి చూపిస్తాను రంగా చూడు బాబు ఈ డబ్బు పట్నం తీసుకెళ్ళి ఈ అడ్రస్ లో ఉన్న దుర్గమ్మ గారికి ఇవ్వు అలాగే చూడు నాయనా ఈ విషయం గుట్టుగానే ఉంచు సరేనండి ఏమేమి నా గిలికిలి పెట్ట నువ్వు నాకు చక్కని గిలి పెట్ట నా మానాన నేనుంటే ఎట్ట చెస్తా చాలా చెస్తా చుప్పుతా జాకెట్ తింపుతా లంగా పీకుతా పైట చిచ్చేస్తా ఆడపిల్లని అన్యాయం చేస్తావరా ఆగు ఆగు స్టాప్ ఎవరు ఎవరు నువ్వు నేను నిన్నన్యాయం చేయడం ఏమిటి అప్పచ్చి చెప్పవే నా గురించి అక్కు పచ్చి ఎవరయ్యా నువ్వు మా సరస మధ్యలో అడ్డొచ్చి నాలు ఎవరు నువ్వు తీసుకున్నావు అదేమిటమ్మా నిన్ను బలాత్కరిస్తున్నాడు నర్సవ్ గా అవును అనుకోండి ఈయనకి ఇదో సరదా పట్టుకోబోతుంటే పరిగెత్తాలి మీద పడితే అరవాలి అప్పుడప్పుడు కరవాలి ఇల్లంతా దొరకకుండా దొరలాలి అప్పుడు గాని ఈయనకి తృప్తిగా ఉండదు కరెక్ట్ దీనినే మా తరల భాషలో ముద్దుగా రేపు అంటారు మీ బోడి తెలుగులో బలత్కారము అంటారు ఓరి నీ రేపుని రాజమండ్రి రేవు లోతు అది సరే దుర్గమ్మ గారు ఇల్లు ఇదేనా అవును కొత్తపల్లి నుంచి అన్నపూర్ణమ్మ గారు డబ్బు పంపించారు డబ్బు తెచ్చావా నా ముద్దుల మనేటరు బాబు ఏది ముట్టుకోని నీ జేబు గుడి నుంచి అమ్మ వచ్చేసినట్టుంది రావే రావే జుమ్ ఏం జుమ్ ఎవరి అబ్బాయి కొత్తపల్లి అత్త నుంచి సొమ్ములట్టుకొచ్చాడే తల్లి ఇదిగోనమ్మా వెయ్యి రూపాయలు ఇక నేను వెళ్తాను అన్నపూర్ణమ్మ గారికి ఏమన్నా చెప్పాలా నా బొంద ఇలా వంద వెయ్యి పంపితే కుదరదు ఈసారి రెండు వేలు పంపించమన్నా చెప్పు అలాగేనమ్మా చాలా గొప్ప కొడుకుని కన్నావు దూరం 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 లెక్క పెట్టుకున్న డబ్బు తీసుకుంటావ ఏమిటి నా బిరుదే తల్లి పొయ్యి మీద పలగింది పిల్లి దూ వేసే కోసం వెళ్ళింది నా తల్లి బల్లిలా కలుసుకుందాం రావే బుల్లి లక్ష్మి నీ కోసం మంచి మంచి రికార్డులు తీసుకొచ్చాను నీకు కావాల్సిన పాట పెట్టుకుని వినొచ్చు ఎందుకయ్యా ఇప్పుడు డబ్బు ఖర్చు పెట్టిదంతా ఇదేమి వేలు లక్షలు పెట్టుకోనలేదండి పట్నంలో వేళం పాటలు రెండు వందలకు పట్టేశాను లక్ష్మి ఇంట్లో ఒంటరిగా ఉన్నప్పుడు పాట వింటూ నాటి సాధకం చేసుకోవచ్చని అదంటే ఎంత అభిమానం బాబు నీకు కన్నవాళ్ళం మాకంటే ఎక్కువగా దాని గురించి నువ్వు ఆలోచిస్తున్నావు దాని అదృష్టం అరే ఏమిటిది ఎన్నడూ లేని అపశృతి వచ్చింది ఈ పూట వచ్చింది అపశృతి కాదు నేను రంగం సింగరాజుని రావయ్య సింగరాజు రా రా కూర్చో ఎండన పడి వచ్చి ఉంటున్నావు కాసిన మజ్జి తీసుకుంటా మజ్జిగ మజ్జిగ మంచి నీళ్లు పాలకం ఇచ్చి నన్ను పంపించాలని చూస్తున్నావా కుదరదు ముందు నా అప్పు విషయం ఏం చేసావు చెప్పు చెప్పు ఈ నా బాకీ తీరుస్తావా తీర్చవు పోని అసలు అలా వడ్డే ఇస్తావా ఇవ్వవు చూడు సింగరాజు నీ అప్పు తీర్చడానికి మరికొంత వ్యవధి ఇచ్చావు అనుకో వ్యవధి తీసుకో ఎంత వ్యవధి కావాలో చెప్పు చెప్పవు పోని బాగా వ్యవధిచ్చాడనుకో ఎవరికి చెప్పకుండా పైకి వెళ్ళిపోతావు అందుకే నా మాట విని నేను చెప్పిన ప్రకారం మీ అమ్మాయి నాకు ఇచ్చి పెళ్లి చేశాయి మళ్ళీ అప్పుడైతే చెప్పుచ్చుకోంగరాజు నేను దరిద్రుని కావచ్చు కానీ తీర్చవలసిన అప్పుకి కన్న కూతుర్ని జమ్మకట్టే దౌర్భాగ్యుని మాత్రం కాదు నా తల తాగట్టు నీ బాకి తీరుస్తాను తల కాళ్ళు డోలు డబ్బు తీర్చలేవు ఇవాళ తేడాల్సిందే నువ్వు నా అప్పుడు అంతే కథలంటే కదలవు ఎవరు లింగరాజు నువ్వు ఇక్కడున్నావేంటి ఇందాక ఊరు పొలిమేర దగ్గర ఆ శంభో శివశంకర శాస్త్రి లేడు నీ బాకీ తీర్చాలని డబ్బట్టుకుని ఎదురు చూస్తున్నాడు నువ్వు కనిపించలేదనుకో ఆ డబ్బు ఖర్చు పెట్టేస్తాడు ఒకవేళ ఖర్చు పెట్టేశాడు అనుకో మళ్ళీ ఇవ్వగంట ఇవ్వలేడు కనుక ముందు వాడిని అర్జెంట్గా పట్టుకోవాలి కదా పట్టుకోవాలి అంటే అర్జెంట్ గా వెళ్ళిపోవాలి కదా వెళ్ళిపోవాలి నాన్న పడిపట్లో తిరిగిరాడు నువ్వేం దిగులు పడకో